సంతోషాన్ని పొందాయి. సహజంగా సోదరుడు కాబట్టి రావణాసురుడు మాత్రం విశేషమైనటువంటి దుఃఖానికి లోనయ్యాడు. పంపించినప్పుడు పంపించాడు, కానీ తీరా సోదరుడు మరణించాడు అన్న తర్వాత పరివేదనకు లోనై ఆ సోదరుడి గురించి ఎన్నో మంచి మాటలు మాట్లాడి ఇటువంటి సోదరుణ్ణి పోగొట్టుకున్నాను అని విలపించాడు. అటువంటి సమయంలో త్రిశిరస్సు అని రావణాసురుని యొక్క కుమారుడు ఆయన లేచి రావణాసురుడితో మాట్లాడుతూ, బ్రహ్మదస్తాత్తితే శక్తి కవచం సాయకోధను సహస్రకర సంయుక్తో రథో మేఘ సమస్వనః. బ్రహ్మగారు నిన్ను అనుగ్రహించి ఇచ్చినటువంటి గొప్ప శక్తి నీ దగ్గర ఉంది. శక్తి అంటే ఆయుధము అని. ఒక గొప్ప ఆయుధం నీ దగ్గర ఉంది. ఆ పైన ఆయన నిన్ను అనుగ్రహించి ఇచ్చినటువంటి ఎవరూ భేదించలేని దివ్యమైన కవచం ఉన్నది. అట్లాగే ఆయన అనుగ్రహం చేతనే నువ్వు పొందినటువంటి గొప్ప ధనస్సు బాణములు ఉన్నాయి. సహస్రఖర సంయుక్తో 1000 గాడిదలు పూంచినటువంటి రథం ఉంది. ఇంత గొప్ప రథం ఉండగా, ఇంత గొప్ప కవచం ఉండగా, ఇటువంటి ధనుర్బాణములు ఉండగా, బ్రహ్మగారిచ్చిన శక్తి అన్న ఆయుధము నీ చేతిలో ఉండగా నువ్వు దేనికి పరితపిస్తున్నావు? కుంభకర్ణుడు మరణించినంత మాత్రాన నువ్వు యుద్ధాన్ని గెలవలేవా? మూడు లోకములను జయించినటువంటి వాడివి కాబట్టి శోకించకు, నేను యుద్ధానికి వెడతానన్నాడు. రాక్షస ప్రవృత్తిలో ఉండే దోషం ఏమిటంటే, ఎంత నష్టం జరుగుతున్నా, ఎంతమంది పడిపోతున్నా మనం ఈ పని చెయ్యకూడదు కదా, అసలు మనం చేసినది దోషమైన కారణం చేత కదా ఇంతమంది మరణిస్తున్నారు, కాబట్టి ఈ పద్ధతిని మనం ఎందుకు మార్చుకుని ఆత్మవిమర్శ చేసుకోకూడదు అన్న ఆలోచన కన్నా ఎంతసేపు రావణాసురుణ్ణి సంతోషపెట్టడానికి ప్రయత్నం చేసి అవసరమైతే ఆత్మ బలిదానం చేయడానికి కూడా వాళ్ళు సిద్ధపడతారు. అది వాళ్ళలో ఉన్నటువంటి గొప్ప బలహీనత. రెండవది కాలప్రచోదనము అని ఒక మాట ఉంది లోకంలో. అంటే ఇక ప్రాణములను ఉగ్గడించాలి అని అనుకున్నప్పుడు రావణాసురుడు అటువంటి బుద్ధిని పొందుతాడు, కుంభకర్ణుడు పొందుతాడు, రావణాసురుని యొక్క కొడుకులు పొందుతారు, సైన్యము పొందుతుంది. రాక్షసులందరూ కూడా నశింపబడవలసినటువంటి సమయం ఆసన్నం అయిపోయింది. ఇక ఎవరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళు మిగలడానికి అవకాశం లేదు. అందుకని ఒక్క ధర్మము చేత రక్షింపబడవలసిన విభీషణుడికి తప్ప మిగిలిన వారందరికీ యుద్ధానికి వెళ్ళాలన్న ఆలోచన కలుగుతుంది తప్ప అసలు యుద్ధానికి వెళ్ళవలసిన అవసరం ఏమిటని విభీషణుడిని అనుగమించిన నలుగురు మంత్రులు తప్ప ఆ తర్వాత రావణాసురుడి దగ్గర నుంచి విభీషణుడి దగ్గరికి వెళ్ళినవాడు.